పోలీసుల సమిష్టి కృషితో కడప జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నేరాలు తగ్గుముఖం పట్టాయని ఇన్ఛార్జ్ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కడప జిల్లా పరిధిలో ఫ్యాక్షన్ ముఠాల తగాదాల వలన ఎలాంటి హత్యలు జరగలేదని వెల్లడించారు. నేరాలు నియంత్రించడంలో పోలీసులు చాలా బాధ్యతగా పనిచేశారని జిల్లా ఎస్పీ తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన నేరాల వివరాలను మీడియాకు వెల్లడించారు. రాబోయే నూతన సంవత్సరంలో రెట్టింపు ఉత్సాహంతో పోలీస్ శాఖ పనిచేసి నేరాలు అరికట్టడానికి కృషి చేస్తామని ఇన్ఛార్జ్ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు వెల్లడించడం జరిగింది మీడియా ద్వారా.
ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ పరంగా ముప్పై ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఐదు కేసులు ఈ సంవత్సరం నమోదు చేసాం. దీంట్లో భాగంగా కోటి ఇరవై లక్షల తొంభై తొమ్మిది వేల జరిమానా కూడా విధించడం జరిగింది. ఇప్పుడు వచ్చే కాలంలో కూడా మరింత స్ట్రిక్ట్గా ట్రాఫిక్ ఎన్ఫోర్స్మెంట్ చేస్తూ, రీసెంట్గా కోర్టు డైరెక్టివ్స్ కూడా ఉన్నాయి, కఠినంగా రోడ్ సేఫ్టీ నిబంధనలు అమలు చేయాలని చెప్పి అందరికీ కూడా హెల్మెట్ నిబంధనని ఖచ్చితంగా అమలు చేస్తాం. అంతేకాకుండా మైనర్లకి వాహనాలు ఇవ్వకూడదని చెప్పి అవగాహన సదస్సులు కూడా స్టార్ట్ చేస్తున్నాం. దీనిలో భాగంగా ఇక నుండి మైనర్లకి ఎవరైనా బండి ఇచ్చి, లైసెన్స్ లైసెన్స్ లేని వాళ్ళకి బండి ఇచ్చి నడపడంలో ఎంకరేజ్ చేస్తే వారి మీద కూడా కేసులు నమోదు చేస్తాం. డ్రంక్ అండ్ డ్రైవ్లో భాగంగా పద్నాలుగు వందల ఇరవై రెండు కేసులు నమోదు చేయడం జరిగిందండి. దీంట్లో డేంజరస్గా డ్రైవ్ చేస్తున్న నాలుగు వందల రెండు మందిపై సపరేట్గా కేసెస్ కూడా ఎంవీ యాక్ట్ ప్రకారం నమోదు చేయడం జరిగింది. మన జిల్లాలో కిడ్నాప్ కేసుల పరంగా చూసుకుంటే ముప్పై ఆరు శాతం తగ్గుదల కనపడుతుంది. మహిళలపై నేరాలు చూస్తే రెండు వేల ఇరవై మూడులో ఆరు వందల తొంభై నమోదు కాగా రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వందల యాభై ఏడు కేసులు మాత్రమే నమోదయ్యి పంతొమ్మిది శాతం క్లియర్ రిడక్షన్ అనేది మనకు కనపడుతుంది, which is an appreciable thing. ముఖ్యంగా అట్రాసిటీస్, మహిళలపై దౌర్జన్యాలు పరంగా చూసుకుంటే రెండు వేల ఇరవై మూడులో నూట డెబ్బై ఏడు కేసులు నమోదు కాగా ఈ ఏడాది నూట అరవై కేసులు మాత్రమే నమోదు వేయటం జరిగింది. ఇది clearly there is a ten percent reduction in this case. Cyber నేరాల పరంగా చూసుకుంటే మనకి రోజు రోజుకి కొత్త కొత్త సైబర్ నేరాలు మనం ఎదుర్కొంటూ ఉన్నాం. మొన్న మధ్య వరకు లోన్ యాప్స్ అనేవి బాగా ప్రాముఖ్యంగా ఉండేవి. ఈ మధ్యకాలంలో డిజిటల్ అరెస్ట్స్, అదేవిధంగా అమెజాన్ కానీ ఇట్లాంటి ఫెడెక్స్ ఈ ఫ్రాడ్స్ లాంటివి కొంత పెరగడం జరిగింది. ఓటీపీ బేస్డ్ ఫ్రాడ్స్ మనకు చూసుకుంటే సైబర్ నేరాలకు సంబంధించి ఈ ఏడాది యాభై ఎనిమిది కేసెస్ నమోదయ్యాయి. ఈ యాభై ఎనిమిది కేసుల్లో భాగంగా బాధితులు మొత్తం ఏడు కోట్ల అరవై ఆరు లక్షల ముప్పై ఆరు వేలు పోగొట్టుకున్నారు. దీంట్లో ఇప్పటికీ ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షల యాభై ఎనిమిది వేల నూట అరవై మూడు రూపాయలని మేము ఫ్రీజ్ చేయడం జరిగింది. అండ్ దాంట్లో already four lakh eighty six thousand మొత్తాన్ని బాధితులకు తిరిగి అందజేయడం జరిగింది. సైబర్ ఫ్రాడ్స్లో మెయిన్గా మేము ఎదుర్కొన్న ఛాలెంజెస్ ఏంటంటే, ఒక అకౌంట్కి వెళ్ళిన తర్వాత అది వందలాది అకౌంట్లకి చిన్న చిన్న అమౌంట్స్లో డిస్ట్రిబ్యూట్ అయ్యి వెళ్తుంది. ఆ అకౌంట్స్ మొత్తం దేశం మొత్తం మీద స్ప్రెడ్ అయి ఉంటారు కాబట్టి మేము ఫ్రీజ్ చేస్తాంతో పాటు ఓవరాల్ ఇన్వెస్టిగేషన్ కూడా కొంత టైం పడుతుంది. But one thing has to be appreciated that we have freezed a majority of what was lost. ఏదైతే పోయిందో వీళ్ళ దగ్గర నుండి దాన్ని పెద్ద మొత్తంలో మేము ఫ్రీజ్ చేయగలిగాం. దానికి సరైన ప్రాసెస్ ద్వారా వీళ్ళకి మళ్ళా తిరిగి అప్పగించడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా మొబైల్ ఫోన్స్ మనకి రెగ్యులర్ డే టు డే లైఫ్లో మొబైల్ ఫోన్ ఒక ఇంపార్టెంట్ భాగం. ఇది ఎవరైనా జనరల్గా ఇష్టపడి ఎవరైనా కొనుక్కుంటే మొబైల్ ఫోన్ అనేది డివై డివైస్ లాగే కాకుండా మన మెమరీస్, ఫొటోస్ కానీ కుటుంబ సభ్యుల ఫొటోస్ ఇటువంటి దానిలో పెట్టుకున్నాం. అది పోయినప్పుడు ఎవరైనా చాలా బాధపడతాం. ముఖ్యంగా పోలీస్ తరపున ఇటువంటి మొబైల్ ఫోన్స్ బాధితులు పోగొట్టుకున్నాయి కోటి ఎనభై నాలుగు లక్షల యాభై వేలు విలువైన మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్నాయి. మేము మా కడప జిల్లా పోలీసుల ఆధ్వర్యంలో రికవరీ చేసి తిరిగి బాధితులకు అప్పగించడం జరిగిందండి. హత్య కేసుల పరంగా చూసుకుంటే స్వల్పంగా రెండు కేసులు మాత్రమే ఎక్కువగా నమోదయ్యాయి. రెండు వేల ఇరవై మూడులో యాభై ఒక్క హత్య కేసులు నమోదు కాగా ఈ ఏడాది యాభై మూడు నమోదు అవడం జరిగింది. ఈ కేసులన్నీ కూడా ఒకటి మేము రీఇటరేట్ చేస్తున్నది ఏంటంటే, ఈ కేసులన్నీ కూడా ఒక్కటి కూడా ఫ్యాక్షన్ హత్య కానీ, రాజకీయ కోణంలో జరిగిన హత్యలు కానీ, ముఠా తగాదాల వల్ల జరిగిన హత్యలు కానీ అబ్సల్యూట్గా కడప జిల్లాలో ఈ సంవత్సరం జరగలేదు. ఇవన్నీ కూడా అక్రమ సంబంధాలు, క్షణికోద్రేకం, అదేవిధంగా నైబర్స్ మధ్య డిస్ప్యూట్స్ కానివ్వండి, చిన్నపాటి కారణాల వల్ల అయిన డిస్ప్యూట్స్. ఫర్ ఎగ్జాంపుల్ చక్రాయపేట ఇక్కడ చూసుకుంటే రీసెంట్గా అయిన మర్డర్స్ పక్కన డ్రైనేజ్ వాటర్ పారుతుందన్న దాని మీద గొడవలు పడి క్షణికోద్రేకంలో కర్ర తీసుకుని నెత్తి మీద కొట్టడం వల్ల చనిపోయారు. అటువంటి మర్డర్స్ ఎక్కువ ఉన్నాయి తప్పితే ఎక్కడా కూడా కడప జిల్లాలో ఫ్యాక్షన్ బేస్డ్ మర్డర్స్ కానీ ముఠా తగాదాలు కానీ ఎటువంటివి లేవు.
ముఖ్యంగా బెటర్ పోలీసింగ్ అనేది ఎట్లా కనబడుతుంది అంటే మనకి తీవ్రమైన నేరాలు తగ్గుదల జరిగినప్పుడు కనపడుతుంది. ముఖ్యంగా ఊర్లో చిన్న చిన్న తగాదాలు తగ్గుతున్నాయి అన్నది ఎక్కడ కనపడుతుందంటే మన గ్రీవియస్ హర్ట్, తీవ్రమైన గాయాలు అవటం అనే కేసెస్ ఏవైతే ఉన్నాయో గ్రీవియస్ హర్ట్ కేసెస్లో మనకి ట్వెల్వ్ పర్సెంట్ రిడక్షన్ అనేది అచీవ్ చేయగలిగారు. అంతేకాకుండా మహిళలపై అత్యాచారాల కేసుల్లో ట్వంటీ సిక్స్ పర్సెంట్ రిడక్షన్ అనేది కనపడుతుంది. చీటింగ్ కేసెస్లో కూడా ఈవెన్ ఒకరినొకరు మోసం చేసుకుంటాం అనేది that is when people don't have fear of law. So ఈ పరంగా చూసుకుంటే మనకి ట్వంటీ సిక్స్ పర్సెంట్ రిడక్షన్ అనేది జరిగింది. ఈ రెండు వేల ఇరవై మూడులో రెండు వందల తొంభై ఐదు చీటింగ్ కేసెస్ నమోదు కాగా ఈసారి ఈ సంవత్సరం రెండు వందల పద్దెనిమిది చీటింగ్ కేసెస్ కంప్లైంట్స్ మాత్రమే వచ్చినాయి మనకి. మిస్సింగ్ కేసెస్లో కూడా గణనీయంగా మనం ట్రేస్ అవుట్ చేయగలుగుతున్నాం. ముఖ్యంగా చూస్తే రెండు వేల ఇరవై మూడులో ఐదు వందల అరవై నాలుగు మిస్సింగ్ కేసెస్ నమోదు కాగా రెండు వేల ఇరవై నాలుగులో అవి తగ్గుముఖం పట్టి ఐదు వందల యాభై ఆరు కేసులు మాత్రమే నమోదయ్యాయి. ఈ ఐదు వందల యాభై ఆరు కేసుల్లో కూడా నాలుగు వందల ఎనభై ఏడు మందిని ఆచూకీ కనుగొనడం జరిగింది. ఇంకా ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఆచూకీ ఇది అఫీషియల్గా కనుగొన్న తర్వాత కేసెస్ క్లోజర్ అయినాయి. అంతేకాకుండా యాజ్ పార్ట్ ఆఫ్ ప్రాసెస్ ఎక్కడున్నాయో కనుక్కున్నాయి చూసుకుంటే almost more than ninety ninety five percent cases ఈ సంవత్సరం నమోదైన వాటిల్లో ట్రేస్ అవుట్ చేయగలిగాం. ముఖ్యంగా చూస్తే ఈ కేసెస్ త్వరితగతిన ఇన్వెస్టిగేట్ చేయడమే కాదు, వాటిని చట్టపరంగా కూడా ఫాస్ట్గా ప్రాసెస్ చేసేదానికి కోర్టు మానిటరింగ్ సెల్ అనేది ఏర్పాటు చేసాం. దీంట్లో భాగంగా ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల వివిధ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ జిల్లాలో తీవ్రమైన ఎనిమిది కేసుల్లో ముప్పై మంది ముద్దాయిలకు ఈపాటికి కోర్టులో సాక్ష్యాధారాలతో నేర నిరూపణ జరిగి యావజ్జీవ కారాగార శిక్ష కోర్టులు విధించాయి. దీంట్లో పోలీస్ అధికారుల సమిష్టి కృషి అనేది ఉంది. ఇంతేకాకుండా లోక్ అదాలత్ పరంగా చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగులో మేము పదకొండు వేల నాలుగు వందల ఎనభై నాలుగు కేసులను లోక్ అదాలత్లో పరిష్కరించడం జరిగింది. ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి ఫిర్యాదులు అందడంతో పాటు వాటిని పరిష్కరించడం కూడా ఎంతో ముఖ్యం. సో దానికోసం ఈ ఏడాది ఏడు వేల ఆరు వందల తొంభై ఐదు ఫిర్యాదులు రాగా ఏడు వేల మూడు వందల డెబ్బై నాలుగు ఫిర్యాదులను మేము పరిష్కరించాము ఇప్పటికి. ఇంకా గోయింగ్ ఇంటు నెక్స్ట్ ఇయర్ మేము అనుకున్నది ఏంటంటే మరింత మెరుగైన పోలీసింగ్ అట్మాస్ఫియర్ కల్పించడంతో పాటు సమాజంలో ఒక రకమైన డిసిప్లిన్, అంతేకాకుండా రోడ్ సేఫ్టీ పరంగా కానివ్వండి, మహిళల భద్రతా పరంగా కానివ్వండి, ఉద్యోగుల భద్రత పరంగా కానివ్వండి, మేము కంపల్సరీ ముందు ముందు మరింత మెరుగైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.